ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ మహాదేవాయ నమో నమః. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. గోత్రోభవస్య ఇక్ష్వాకుల గోత్రోభవస్య నామధేయస్య వన్మాల నరసింహ నామధేయస్య భారతీ నామ్ని
వన్మా నరసింహ, భారతి, సాంబశివ ఉమారాణి కొడుకు కోడలు,
సాంబశివ ఉమారాణి నామధేయస్య
రాంబాబు శ్రీదేవి,
రాంబాబు శ్రీదేవి నామధేయస్య
మణితేజ,
మణితేజ నవ్య,
మణితేజ నవ్య నామధేయస్య
సత్యకమల్, సత్యకమల్, కృతి,
సత్యకమల్ నామధేయస్య కృతి నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం గోత్రోభవస్య ఇక్ష్వాకుల గోత్రోభవస్య దామోదర్ నామధేయస్య శోభారాణి నామ్ని ఐశ్వర్య నామధేయస్య
ఇక్ష్వాకులు, దామోదర్, శోభారాణి, ఐశ్వర్య, బ్రాహ్మణి, బ్రాహ్మణి, శ్రీవల్లి, శ్రీవల్లి, విరాట్ సాంబ,
బ్రాహ్మణి నామధేయస్య శ్రీవల్లి నామధేయస్య విరాట్ సాంబ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం గోత్రోభవస్య ఇక్ష్వాకుల గోత్రోభవస్య యాదగిరి నామధేయస్య సరస్వతీ నామ్ని శ్రవణ్ కుమార్ నామధేయస్య శ్రావణి నామధేయస్య శ్రావ్య నామధేయస్య రిషి నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ.
ఇక్ష్వాకుల, యాదగిరి, సరస్వతి, శ్రవణ్ కుమార్, శ్రావణి, శ్రావ్య, రిషి.
ఏమన్నా సందర్భాలు ఉన్నాయా? శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ పుష్ప పూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శంకరాయ నమః. జ్యోతిర్మయ నమః. లింగస్వరూపాయ నమః. అర్ధనారీశ్వరాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. తదంఘౌ మంగళ నీరాజనం. ఓం నమః శివాయ.
Amma Nanna anada ashramamలో జీవిస్తున్న 600 మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.